టీటీడీ సేవకులకు శిక్షణ ఇచ్చేందుకు ప్రత్యేక కార్యక్రమం అమలు చేస్తున్నట్లు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. టీటీడీ ఆధ్వర్యంలోని ఆసుపత్రుల్లో సేవ చేసేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు చెప్పారు. శ్రీవారి సేవ ట్రైనర్ పేరుతో మూడు రోజుల పాటు శిక్షణ ఇవ్వనున్నట్లు ప్రకటించారు. సేవ కోసం వచ్చేవారికి కనీసం డిగ్రీ అర్హత ఉండాలని, గతంలో సేవలు చేసిన అనుభవం ఉంటే చెప్పవచ్చన్నారు. వాలంటీర్లు ఇవాల్టి నుంచే దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు.
ఐఐటి అహ్మదాబాద్, తర్వాత Director Planning Government of Andhra Pradesh, ఈ కొన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఈ శ్రీవారి సేవకులకి, అందులో సూపర్వైజర్లు కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ట్రైనింగ్ ప్రోగ్రాం చేపట్టాలనేది ఆలోచన చేస్తున్నాం. వారి ఆధ్వర్యంలో సంయుక్తంగా శిక్షణ ఇచ్చి శ్రీవారి భక్తులకి మెరుగైన సేవలు ఎలా అందించాలి, ఏం చేయాలి, ఇంకా మెరుగైన సేవలు ఎలా ఇవ్వాలి అనే అనే దాని మీద వాళ్ళకి ఓ మూడు రోజులు ఐదు రోజులు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని తర్వాత సేవలకి ఉపయోగించుకునే అవకాశం గురించి ఆలోచన చేస్తున్నాం. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు టీటీడీలోని స్విమ్స్, బార్డు, ఆయుర్వేద, చిన్నపిల్లల ఆసుపత్రి, అశ్విని ఆసుపత్రిలో శ్రీవారి సేవ ద్వారా రోగులకు ఉచితంగా సేవలు అందించేదానికి కూడా ప్రణాళికలు చేపట్టడం జరుగుతూ ఉంది. అది కూడా విద్యార్హతలు మినిమం డిగ్రీ చేసి ఉండాలి అనే ఒక నిబంధన పెట్టడం జరుగుతూ ఉంది. అదే కదా, అదేవిధంగా ఎన్ఆర్ఐ సేవ, విదేశాల్లో ఉండేవాళ్ళు కూడా చాలా మంది వాళ్ళు వచ్చి మేము సేవ చేస్తాం, మాకు కూడా అవకాశం ఇవ్వండి అని వాళ్ళు అడగటం జరుగుతూ ఉంది. వాళ్ళ సేవలు కూడా ఉపయోగించుకునేదానికి ప్రావీణ్యత ఉన్న వాళ్ళు, నిపుణులు వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసుకొని వారి సేవలు కూడా మనం తీసుకునే అవకాశం ఉంటుంది.